రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణకు సైనిక్ స్కూల్ లేదు. తెలంగాణకు సైనిక్ స్కూల్ వచ్చే వరకు ఆంధ్రప్రదేశ్ సైనిక్ స్కూలు తెలంగాణ పిల్లలు కూడా స్థానికత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకున్న నిర్ణయం ప్రకారంగా తెలంగాణ పిల్లలు ఆంధ్ర సైనిక్ స్కూల్లో స్థానికులు కాదని ఇవ్వడం జరిగింది. దాంతో చాలా మంది పిల్లలు నష్టపోతా ఉన్నారు. నేను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని కోరుతా ఉన్నా, తెలంగాణకు కొత్త సైనిక్ స్కూల్ వచ్చే వరకు తెలంగాణ పిల్లలు కూడా ఆంధ్రప్రదేశ్లో స్థానికులుగా అవకాశం కల్పించే ప్రక్రియ చేయండి. చేయకపోతే చాలా మంది దాదాపు ఇరవై వేల మంది పరీక్ష రాసి వాళ్ళు నిరాశ పడుతున్నటువంటి సందర్భం. అదేవిధంగా తెలంగాణకు ఏర్పాటు పది సంవత్సరాలు దాటిపోతున్నప్పటికీ కూడా సైనిక్ స్కూల్ రాలేదు. విభజన సందర్భంగా హామీ ఉంది, దేశంలో ప్రతి రాష్ట్రానికి సైనిక్ స్కూల్ ఉంది. కాబట్టి తెలంగాణ కూడా వెనుకబడ్డ ప్రాంతంలో ఏదో ఒక ప్రాంతంలో నేను హుస్నాబాద్ శాసనసభ్యులుగా హుస్నాబాద్లో కూడా పెట్టమని కోరుతా ఉన్నా. ఈ సైనిక్ స్కూల్ కూడా ఏర్పాటు చేయమని డిమాండ్ చేస్తా ఉన్నా.